Hello everyone, welcome back to our channel PraNaya sisters. ఈ రోజు నేను మీషో నుంచి కొన్ని బ్యూటిఫుల్ శారీస్ అయితే తెప్పించేసానండి. చాలా బాగున్నాయి అనమాట. క్వాలిటీ అయితే మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతాయి. ఇవన్నీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఒక్కో చీర చూస్తుంటే సేమ్ పట్టు చీరలా ఉన్నాయండి, కానీ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్కి. ఫస్ట్ అయితే ఈ శారీ చూడండి ఎంత బాగుందో కదా. కలర్ అయితే చాలా బాగుందన్నమాట. చాలా బ్రైట్ షేడ్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది సాఫ్ట్ సిల్క్లోని బెనారసీ శారీ అనమాట. చూసారా, బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి చాలా పెద్దది ఇచ్చారు. వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. బ్రొకేడ్లో అయితే ఇచ్చేసారు. ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా పైన కింద కూడా బార్డర్ అయితే ఇచ్చారు. ఎంత బాగుందో అసలు. ఇదైతే నాకు చాలా నచ్చేసింది. ఫేవరెట్ అని చెప్తాను అనమాట నేను ఈరోజు తీసుకున్న కలెక్షన్లోని. ఇదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి డౌట్ లేకుండా పర్చేస్ చేయొచ్చు, అంత బాగుంది ఈ శారీ. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి చిన్నదే ఇచ్చారండి, బాగుంది కదా. ఇది కూడా చిన్న బ్రొకెట్ డిజైన్తో అయితే పళ్ళు పోర్షన్ అయితే వచ్చిందనమాట. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా చాలా క్యూట్ డిజైన్ అండి. ఇదైతే ప్యాటర్న్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా యునిక్గా ఉందన్నమాట. షైన్ కూడా క్లాత్ ఎంత మంచిగా అంటే డ్యూయల్ షేడ్లోని షైన్ అవుతోంది. చాలా బాగుంది, చాలా బ్రైట్గా ఉంది. జనరల్లీ బెనారసీ శారీస్ మనకి వెయిట్ వచ్చేస్తాయి కదా, సో నేను కూడా అదే అనుకున్నా వెయిట్ ఉంటుందేమోనని. కానీ ట్రస్ట్ మీ, అస్సలు వెయిటే లేదు తెలుసా. చాలా లైట్ వెయిట్. బార్డర్ కూడా ఎంత డీసెంట్ అండ్ క్యూట్గా ఉందంటే చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉందండి శారీ అయితే మాత్రం. ఫంక్షన్స్కి హ్యాపీగా ఎటువంటి డౌట్ లేకుండా పట్టు చీరలకి ఏం తగ్గదండి, అంత బాగుంది ఈ శారీ అయితే. చెప్పాను కదా, ఫ్యాబ్రిక్ కూడా ఎంత స్మూత్గా ఉందంటే డే అంతా హ్యాపీగా క్యారీ చేసేయచ్చు అనమాట, అంత బాగుంది. చాలా నచ్చేసింది ఈ శారీ అయితే నాకు. దీని కాస్ట్ వచ్చేసి నాకు ఎయిట్ సిక్స్టీ నైన్ రూపీస్ అయితే పడిందండి. ఆ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చు. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే నేను కోడ్ అనేది స్క్రీన్ పైన అయితే వేస్తానండి. మీకు నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అలానే కమెంట్ సెక్షన్లోని పిన్ కమెంట్స్లోని నేను వీటి లింక్స్ కూడా పోస్ట్ చేస్తాను. సో that ఆ లింక్ మీద క్లిక్ చేసినా కూడా మీకు అన్ని శారీస్ లింక్స్ అందులో ప్రొవైడ్ చేస్తాను, అన్ని శారీస్ను. సో హ్యాపీగా ఆ లింక్ క్లిక్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇదైతే అన్డౌటెడ్లీ కొనుక్కోవచ్చు అండి. టెన్ బై టెన్ రేటింగ్ అయితే ఇచ్చేస్తున్నాను ఈ శారీకి, అంత బాగుందన్నమాట. ఇది ఏంటంటే ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా రిచ్గా కనిపిస్తుంది. ఈ శారీలో హైలైట్ ఏంటంటే కట్ అంచు వరకు కూడా ఫుల్ ఓవరాల్ శారీ అంతా కూడా డిజైన్ రన్ అవుతుందండి. అంత బాగుంది. ఎలాంటి ఏజ్ గ్రూప్ వలన హ్యాపీగా వేర్ చేసేయచ్చు. చాలా బ్రైట్ కలర్ మూలన ఈవెంట్ ఏదైనా కూడా మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారనమాట. అంత బాగుంది. ఇలాంటి మంచి శారీస్ వచ్చినప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయండి త్వరగా. So don't miss it. మీరు హ్యాపీగా కొనేసుకోండి. And next one more beautiful saree అండి. ఇది ఎంత బాగుందో తెలుసా అసలు. కలర్ అయితే మాత్రం చాలా క్లాసీ కలర్ అండి. చాలా అంటే చాలా నచ్చేసింది ఈ చీర కూడా నాకు.
ఇది యాక్చువల్లీ ప్రింటెడ్ టిష్యూ శారీ అండి నేను ఆర్డర్ పెట్టింది. ఏంటంటే నేను యాక్చువల్లీ వేరే డిజైన్ అయితే ఆర్డర్ చేశాను. సేమ్ కలర్ అంతా సేమేనండి, కాకపోతే నేను ఈ కాంబినేషన్లోనే వేరే ప్యాటర్న్ అయితే ఆర్డర్ చేశాను. బట్ నాకు వేరే ఫ్లవర్ ప్యాటర్న్ అయితే రిసీవ్ అయ్యింది. అది తప్పించి ఇంకేం ప్రాబ్లం లేదు. It's okay, ఈ ప్యాటర్న్ కూడా బాగానే ఉంది. కాకపోతే నేను ఆర్డర్ చేసింది ఇంకా నాకు కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది. అదొక్కటే ఇక్కడ ప్రాబ్లం అనమాట. ఓవరాల్ శారీ అయితే మాత్రం చాలా డీసెంట్గా ఉందండి. ఆ కలర్ కాంబినేషన్ చూసారా, ఎక్సలెంట్ కదా. బీచ్ కలర్ కాంబినేషన్కి మంచి మరూన్ షేడ్లో అయితే ఇచ్చారన్నమాట. చాలా క్లాసీగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. చాలా యునిక్గా ఉంది. పళ్ళు పోర్షన్ వచ్చేసి ఇట్లా చక్కగా టాజిల్స్ లాగా ఇచ్చారండి, బీచ్ కలర్. అండ్ చూసారు కదా, మధ్యలో కూడా చాలా టిష్యూతో చాలా డిఫరెంట్గా ఉంది. పైన కూడా చిట్టి బార్డర్ అయితే రన్ అవుతుంది. కింద మాత్రం మనకి చాలా బిగ్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఒక ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ అయితే ఉందన్నమాట. అదే హైలైట్ ఈ శారీ మొత్తానికి చెప్పాలంటే. ఇంకా ఓవరాల్ శారీ అంతా కూడా ఎట్లనా రెడ్ అండ్ మరూన్ షేడ్లోని విత్ గ్రీన్ అక్కడక్కడ అదే హైలైట్ అవుతుందన్నమాట. లీవ్స్ ప్రింటెడ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. నేను చెప్పాను కదా, నేను ఆర్డర్ చేసింది కొంచెం లోటస్ ఫ్లవర్ టైప్ అయితే ఉందన్నమాట. వీళ్ళు ఇక్కడ వేరే ఫ్లవర్ అయితే ఇచ్చారు. It's okay, ఇది కూడా బాగానే ఉంది. బట్ అది వస్తే ఇంకా బాగుందేమో, బట్ ఇది కూడా చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడ బార్డర్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందంటే, డీటెయిలింగ్ చాలా బాగుందన్నమాట. అసలు టిష్యూ శారీస్ అంటే జనరల్లీ మనం కట్టుకుంటే నించున్నట్టు ఉంటాయి, ఈజీగా డ్రేప్ చేయడానికి అంత నాకు కంఫర్ట్ అనిపించదు అనమాట. కానీ ఈ శారీ మాత్రం చాలా స్మూత్ టిష్యూ అండి. అసలు గుచ్చుకోవడం కానీ ఇలాంటివి ఏం అవ్వమన్నమాట. హ్యాపీగా డే అంతా కూడా వేర్ చేసేసినా మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు. అంత బాగుంది ఈ శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసి నాకు సెవెన్ నైంటీ టూ రూపీస్ అయితే పడిందండి, ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూసారా, సేమ్ టిష్యూలోనే ఇచ్చారండి. చాలా బాగుంది కదా, గ్లాసీగా ఉంది. ఇది కూడా మీకు ఇంచుమించు వన్ మీటర్ పెద్ద బ్లౌజే వచ్చిందండి. అండ్ చక్కగా హ్యాండ్స్ కూడా వేసుకునేలాగా బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. చాలా డీసెంట్గా ఉందండి. మీరు యాజ్ it is ఇలా వేర్ చేసినా కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది అనమాట. నేను అందుకే మీకు ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తున్నాను. చాలా స్మూత్గా ఉంది. టిష్యూ అంటే నేను first of all discomfort feel అవుతాను, కానీ అస్సలు అలా లేదనమాట. చాలా బాగుంది. అండ్ ఇదేం సీత్రూ కాదండి, మీరు వేర్ చేశాక నీట్గానే ఉంటుంది. మీకు అట్లా కనిపిస్తుంది సింగిల్ లేయర్ చూపించడం వలన. మీరు మంచిగా ప్లీట్స్ అయి పెట్టుకుంటే బాగానే ఉంటుంది. అండ్ హ్యాపీగా ఎటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కంఫర్ట్గా వేర్ చేసేయచ్చు అనమాట. చాలా బాగుంది ఈ శారీ కూడా. మీకు నచ్చినట్లయితే దీని కోడ్ అనేది నేను స్క్రీన్ పైన వేస్తాను. సో హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి వితౌట్ ఎనీ డౌట్స్ అనమాట. And next one more beautiful saree అండి. ఇది ఎంత బాగుందో తెలుసా అసలు. బ్లాక్ అనేది నా ఫేవరెట్ కలర్ అని మీకు చాలాసార్లు చెప్పాను. అందుకనే బ్లాక్లో నాకు ఇది చాలా అట్రాక్టివ్గా అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా కలర్ఫుల్గా ఉంది బ్లాక్ కలర్ అయినా కూడా. ఇది ఆర్డర్ చేశాను, చాలా బాగుందన్నమాట. చూసారా, పళ్ళు వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది శారీ అయితే. పళ్ళు పోర్షన్కి వచ్చేసరికి ఇట్లా రెడ్ ఇచ్చారు. పైన కింద కూడా ఒక చిన్న హాఫ్ ఇంచెస్ బార్డర్ లాగా అయితే రన్ అయిందనమాట. చాలా సింపుల్గా ఉందన్నమాట శారీ అయితే. మీరు హ్యాపీగా ఏమైనా జర్నీస్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా హ్యాపీగా వేర్ చేసేయచ్చు. డైలీ వేర్ వేర్ చేసిన, ఆఫీస్ వేర్ దేనికన్నా బాగుంటుంది అనమాట. చాలా డీసెంట్ శారీ చెప్పాలంటే. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ వీళ్ళు కాటన్ సిల్క్ అని ఇచ్చారు, బాగుంది. లైక్ చూడటానికి ఏంటంటే కొంచెం మనకి డోలా సిల్క్ టైప్లో అలా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ పట్టుకుంటే కూడా చాలా స్మూత్గా ఉంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇట్లనా పిచ్వాయి డిజైన్ అయితే వచ్చిందండి. Calf cow and calf type design అయితే ఇచ్చారు. ఇది ఒక కలంకారీ టైప్ శారీ అని చెప్పచ్చు, కానీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్సలెంట్ అని చెప్పచ్చు అండి. చాలా స్మూత్గా ఉందన్నమాట. హ్యాపీగా వేర్ చేసేయచ్చు. ఇలాంటి శారీస్ కట్టుకోవడం వల్ల ఏంటంటే బాడీ హగ్గింగ్ ఉండి మనం ఇంకా కొంచెం స్లిమ్గా కూడా కనిపిస్తాం అనమాట. ఇది నా ఒపీనియన్. నాకైతే ఈ శారీ చాలా నచ్చింది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇట్లా కలర్ఫుల్గా చాలా బ్రైట్గా ప్రింట్ అయితే రన్ అవుతూ ఉంటుంది అనమాట. అదే హైలైట్ ఈ శారీకి. చూడడానికి గజిబిజిగా ఉన్న వేర్ చేస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే శారీ అంతా కూడా ప్రింటెడ్ ఉంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్గా అయితే ఇచ్చేసారు రెడ్ కలర్లోని. పైన కింద కూడా చిన్న హాఫ్ ఇంచ్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా చాలా డీసెంట్గా నీట్గా ఉంది. ఇలా యాజ్ it is కుట్టించేసుకున్న చిన్న గోట్ ఏదైనా పెట్టించుకొని లేదా చిన్న డిజైన్ ఏదైనా బ్లాక్ కలర్లో పెట్టించుకొని కుట్టించుకున్న చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి నాకు ఫైవ్ సిక్స్టీ సిక్స్ రూపీస్ అయితే పడింది. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే నేను దీని కోడ్స్ అనేవి స్క్రీన్ పైన వేస్తాను, అలాగే లింక్స్ కూడా కమెంట్ సెక్షన్లో ఉంటాయి. సో డెఫినెట్గా చెక్ చేసేయండి, హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది కూడాను చాలా నీట్గా ఉంది. And one more beautiful Kanjeevaram silk sari అండి. అండర్ బడ్జెట్ అని చెప్పొచ్చు అనమాట. చాలా అఫోర్డబుల్ ప్రైస్కి అయితే వచ్చేసింది. బాగుంది ఈ శారీ కూడా. బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. ఓవరాల్ శారీ అంతా కూడా ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో అయితే వస్తుంది అనమాట. నేను పర్టికులర్లీ ఎందుకు ఇట్లాంటివి చూస్ చేశానంటే ఇప్పుడు ఎలాగో వింటేజ్ మళ్ళీ ట్రెండ్ అవుతుంది కదా, సో వింటేజ్ శారీకి చాలా బాగుంటుంది ఈ లుక్ అని చెప్పేసి తీసుకున్నాను. నాకైతే ఈ చెక్స్ ప్యాటర్న్లో తీసుకోవాలని అనిపించింది ఎప్పటి నుంచో. అండ్ ఇది కూడా చాలా సర్టిల్ అండ్ మైల్డ్ కలర్ అనమాట. గ్రే అండ్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చాలా రేర్ అండ్ డిఫరెంట్ అనిపించి అయితే పర్చేస్ చేశాను. యాక్చువల్లీ ఇది నేను ఫైవ్ సిక్స్టీ సిక్స్ రూపీస్కి అయితే పర్చేస్ చేశానండి. ఆ ప్రైస్కి ఈ క్వాలిటీ అయితే బాగానే ఉందని చెప్పచ్చు. అంటే మనము ఓవర్ ప్రైస్ పెట్టేసి ఈ క్వాలిటీ వచ్చిందంటే ఫీల్ అవ్వాలి, కానీ ఈ ప్రైస్ రేంజ్కి ఈ క్వాలిటీ ఓకే అని చెప్పచ్చు అనమాట. పళ్ళు పోర్షన్ కూడా చాలా రిచ్గా అయితే ఇచ్చారు. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇట్లా చెక్ ప్యాటర్న్లా వస్తుంది. బార్డర్ కూడా చూసారా, చాలా బిగ్ బార్డర్ అన్నమాట. ఇదేంటంటే బోత్ సైడ్స్ మనకి ఇంచుమించు ten to twelve inches border అయితే ఇచ్చారు బోత్ సైడ్స్. మనం దగ్గరగా చూసినట్లయితే ఇక్కడ బార్డర్ కూడా మనకి త్రీ బార్డర్స్ని మిక్స్ చేసినట్టు ఉందన్నమాట. పైన కింద ఒక బార్డర్, మధ్యలో ఏమో ప్లెయిన్ గోల్డ్ అయితే రన్ అవుతుంది. ఆ పైన బార్డర్ కింద బార్డర్లో కూడా ఏంటంటే ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే ఇచ్చారనమాట. ఇలాగ ఎలిఫెంట్ ఫేస్ చేస్తున్నట్టుంది. డిజైన్ అయితే చాలా నీట్గా ఉందండి చెప్పాలంటే. ఇలాంటి శారీస్ ఏంటంటే మంచి వింటేజ్ లుక్ వస్తాయి అనమాట.
ఇప్పుడు ఎట్లనో కార్తీక మాసం ఇవన్నీ పూజలు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి టెంపుల్స్కి వెళ్ళటం, ఇలాంటి శారీస్ కట్టుకుంటే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్కి వచ్చేసి ఇట్లా స్ట్రైట్ లైన్స్ అయితే ఇచ్చారండి వర్టికల్గాను. అండ్ ఇందులో హైలైట్ ఏంటంటే టూ బ్లౌజ్ పీసెస్ అయితే ఇచ్చారండి, ఇట్లా వర్టికల్ లైన్స్ ఒకటి అండ్ మళ్ళీ చిన్ని క్యూట్ క్యూట్ బుటీస్ తోటి ఒక బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. నాకైతే ఈ క్యూట్ క్యూట్ బుటీస్తో ఉన్న బ్లౌజ్ పీస్ నచ్చింది. దీనికేమో హ్యాండ్స్కి బార్డర్ వేసుకుంటానికి వీలుగా అయితే ఇచ్చేసారనమాట. ఇలాంటి వింటేజ్ శారీస్ని పర్ఫెక్ట్ జ్యువెలరీతో కంబైన్ చేస్తే చాలా ఎక్సలెంట్ అవుట్పుట్ అయితే వస్తుందండి. రిజల్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ బడ్జెట్ రేంజ్లోని ఇట్లా వింటేజ్ శారీస్ కావాలంటే ఇది వన్ ఆఫ్ the option అని నేను చెప్తాను అనమాట. సో ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye.